మనిషిని దేవుడు సృష్టించినప్పుడు ఆయన రూపమిచ్చి, ఆయన పోలికిచ్చి, జీవాత్మనిచ్చి మనిషిని చేశాడు. చేశాడా లేదా? దేవుడు సృష్టించిన సృష్టిని ఏలుబడి చేయడానికి అందులో ఆ మనిషిని ఎలా ఉంచాడు? ఏలికగా ఉంచాడు, లేదా ఏలుబడి చేసేవాడిగా ఉంచి ఈ సృష్టిలో ఆ మనిషి బ్రతుకుతూ దేవునితో సత్సంబంధాలు కలిగి ఉండేవాడిగా దేవుడు చేశాడు. అవునా కాదా? ఇప్పుడు మనిషి ఆజ్ఞ అతిక్రమం వలన పాపం చేసిన వాడే ఏం కోల్పోయాడు? దేవుడు ఏర్పాటు చేసిన అద్భుతమైన సృష్టిలో నుంచి, క్షేమస్థితిలో నుంచి గెంటి వేయబడ్డాడు. అంటే మనిషి పాపము ద్వారా, అంటే ఆదాము పాపము ద్వారా మొట్టమొదటిగా ఏ మనిషి అయితే తప్పు చేసి ఆ యొక్క సృష్టిలో ఉంచిన అద్భుతమైన భాగ్యాన్ని కోల్పోయాడో, క్షేమము, ఆనందము, ఆరోగ్యము, నిత్య జీవము, నిత్యము బ్రతికే జీవాన్ని ఎక్కడ కోల్పోయాడు? మనిషి సృష్టిలో కోల్పోయాడు. కోల్పోయాడా లేదా? ఆ కోల్పోయిన మనిషి గనక, ఆ మనిషిలోంచి వచ్చిన తరములో నుండి తరములో నుండి వస్తున్న మనము గనక ఒకవేళ ప్రభువైన యేసుక్రీస్తుని నమ్మితే, ఆ సృష్టికర్తను నమ్మితే, ఆ సృష్టికర్త వల్ల కోల్పోయిన సృష్టి రహస్యములో ఉన్న నిత్య జీవాన్ని క్రీస్తు ద్వారా మరలా ఆ యొక్క మనిషి అనుభవించి నూతనమైన జీవితాన్ని అనుభవిస్తూ సృష్టిలో భాగమవుతూ సృష్టిని ఏలుబడి చేసేవాడిగా, నిత్య జీవాన్ని పొందుకునేవాడిగా, మరలా ఎన్నడూ మరణం అనేది, ఏ మరణం అది? రెండవ మరణం అనేది శరీరానికి కాదు, ఆత్మకు వచ్చే మరణం అనేది మన జీవితంలో లేకుండా ప్రభువుతో ఆయన ఎలాగైతే మరణాన్ని గెలిచి తిరిగి లేచాడో, ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి ఒక్కరు కూడా ఆ మరణాన్ని గెలిచి తిరిగి లేచి ప్రభువు ఏర్పాటు చేసిన ఆ సర్వ సృష్టిని యొక్క యుగములు ఏలుబడి చేయడానికి అద్భుతమైన యోగ్యాన్ని సంపాదిస్తాడు. అందుకోసమే ఆయన నమ్మిన ప్రతి ఒక్కరు కూడా నూతన సృష్టి అవుతారు. అది రహస్యం. సృష్టిలో కోల్పోయిన అద్భుతమైన ఆ యొక్క దేవుడిచ్చిన నిత్య జీవము, నిత్యము అనుభవించే క్షేమస్థితి క్రీస్తును నమ్మడం ద్వారా మనం అనుభవిస్తాం. ఈరోజు నాకున్న నమ్మకం, నీకున్న నమ్మకం, మనందరికున్న నమ్మకం ఏంటది? ప్రభువు నందు నమ్మి రక్షించబడి బాప్తిసం పొందుకొని ఎవరైతే ఆయన రాజ్యములోనికి చేర్చబడ్డారో వారందరూ పరలోక రాజ్యానికి వారసులు.